హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని మయూరి గార్డెన్లో వికలాంగులకు మరియు చేయూత పెన్షన్దారుల పరకాల నియోజకవర్గ సదస్సులో ముఖ్య అతిథిగా MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పాల్గొని మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 21 నెలలు దాటినా ఇప్పటి వరకు వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు కొత్త పెన్షన్ ఇవ్వకుండా, పెన్షన్ పెంచకుండా 50 లక్షల కుటుంబాలు పెన్షన్ పైన ఆధారపడి నివసించే వారిని మోసం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇస్తా ఉన్నాడు, 10 లక్షల మందికి కొత్త పెన్షన్ ఇస్తా ఉన్నాడు. ఆయన లెక్కలు చెప్పిందే 55 లక్షల మందికి. మరి 55 లక్షల మందికి పెన్షన్ ఇస్తానని చెప్పి, కొత్త పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పి 21 నెలలు గడిచిపోయినా ఆయన పెన్షన్ పెంచలేదు, కొత్త పెన్షన్ ఇవ్వలేదు. ఆయన చెప్పిన మాట. ఇక మూడో విషయం, ఎప్పటి నుంచి పెన్షన్ పెంచిస్తా ఉన్నాడు? ఆయన అధికారంకి వచ్చింది 2023 డిసెంబర్ 7న. ఆయన అధికారంలోకి వచ్చింది, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది 2023 డిసెంబర్ 7న. ఆయన ఎప్పటి నుంచి ఇస్తా అన్నాడు? డిసెంబర్ 9, సోనియా గాంధీ గారి పుట్టినరోజు అప్పుడు. అంటే ముఖ్యమంత్రి అయిన 2 రోజులకే కొత్త పెన్షన్ ఇస్తాము, మంజూరు చేస్తామని చెప్పి ఆయన మాట్లాడిండు. తేదీ చెప్పిండా లేదా, ఎన్నికల ముందు ఏ వాగ్దానం చేసిండో ఒకసారి వినండి. వచ్చే నెల అన్నాడా లేదా అంటే, వచ్చే నెల అంటే అర్థం ఏంటంటే ఆయన నవంబర్లో మాట్లాడిండు, డిసెంబర్ 9 ఇస్తా అన్నాడు. ఎన్నికలు జరిగినాయి ఎప్పుడు? ఎన్నికలు జరిగినాయి ఎప్పుడు? నవంబర్లో జరిగినాయి. ఆయన ఎప్పుడు ఇస్తా అన్నాడు? డిసెంబర్లో ఇస్తా అన్నాడు. డిసెంబర్లో ఏ తేదీ ఇస్తా అన్నాడు? డిసెంబర్ 9న ఇస్తా అన్నాడు. మరి 2023 డిసెంబర్ 9 పోయి 2024 డిసెంబర్ 9 సంవత్సరం పోయి మళ్ళా డిసెంబర్ దగ్గరికి పోతున్నాం. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి దాదాపు 22 నెలలు దగ్గరకు వచ్చినా పెన్షన్ పెంచలేదు, కొత్త పెన్షన్ ఇవ్వలేదంటే మనల్ని మోసం చేసింది అనడానికి ఇది సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోతారు సైతం కోరుతున్నాను. ఇంత మోసం రేవంత్ రెడ్డి గారు చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఓట్లేసుకున్న ఏ పార్టీ మాట్లాడతలేదు. ఈ రాష్ట్రంలో ఓట్లేసుకున్న ఏ ఒక్క పార్టీ మాట్లాడతలేదు. మాట్లాడాల్సిన నాయకుడు కేసీఆరే కదా. ఇవాళ ముఖ్యమంత్రి కాకపోవచ్చు, ప్రతిపక్ష నాయకుడు కదా. ప్రతిపక్ష నాయకుడు బాధ్యత ఏంటిది? ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోకపోతే ఎందుకు నిలబెట్టుకోలేదని చెప్పి అడగాల్సింది, కొట్లాడాల్సింది, ప్రజల పక్షాన్ని నిలబడాల్సింది కేసీఆర్ కదా. కేసీఆర్ 22 నెలలు అసెంబ్లీ పోతలేడు కదా, ఈ 22 నెలల్లో ప్రజల్లో తిరుగుతలేడు కదా. అంటే అర్థం ఏమైంది? పెంచాల్సిన రేవంత్ రెడ్డి గారు పెంచట్లేదు, అడగాల్సిన కేసీఆర్ మన తరఫున అడగట్లేదు. ఇట్లాంటి సమయంలోనే ఒక పేద వర్గాల బిడ్డగా పెన్షన్ పెంచాల్సిందే, కొత్త పెన్షన్ ఇవ్వాల్సిందే అని చెప్పి డిమాండ్ చేయడం కోసం నేను తిరుగుతున్నా. అవును, ఇక్కడ మీ అన్నగా ఒక బిడ్డగా, మీ పేద వర్గాల బిడ్డగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను నేను. రేవంత్ రెడ్డి గారు పెన్షన్ పెంచకపోవడానికి కారణం ఏంది? దాదాపు 55 లక్షల మంది సమస్య, ఒక్కరి సమస్య కాదు.